వందనాలు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. నవంబర్ ఆఖరి నెల ఆఖరి 24వ తారీఖున మా జాన్వేశ్వరికి జ్వరం వచ్చింది. ఆ రోజు ఆ అబ్బాయి కోసం అని చెప్పి నేను ఇంట్లో ఉన్నాను. అంతకు ముందు నుంచి నాకు జలుబు చేసింది. తనకి బాగా హై టెంపరేచర్ రావడం వల్ల మరి 4 గంటలకు ఒకసారి తన కొరకు మేలుకుని ఉండి మెడిసిన్ వేస్తూ ఉన్నాను. బాగానే ఉంది. ఇంకా మేము మండే ఊరు వెళ్ళిపోయాము, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి. బుధవారం రోజు ఉదయం అంతా బాగానే ఉన్నాను. మధ్యాహ్నము కూర్చొని నేను తోటకూర కట్ చేస్తూ ఉన్నాను. ఒక్కసారి తెలియకుండా బాగా టెంపరేచర్ వచ్చేసింది. ఏంటా ఇంత టెంపరేచర్ వచ్చేసింది అని చెప్పేసి అని ఇంట్లో ఎప్పుడు డోలో ట్యాబ్లెట్స్ ఉంటే వేసుకుంటా ఉన్నా. ఒక్క నిమిషం మాట్లాడితే ఊపిరాడకుండా బాగా దగ్గనమాట. ఇక కళ్ళు కూడా పడతా ఉంది. ఇంకా నేను మా వారికి చెప్తే ఇంకా ఎందుకైనా మంచిదమ్మా అని చెప్పేసి బ్లడ్ టెస్ట్ చేపిస్తాలే అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను పాస్టర్ గారికి ఫోన్ చేసి పాస్టర్ గారు ఇట్లా బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు, కళ్ళు పరీక్ష కూడా చేయాలన్నారు. ఆ కళ్ళు పరీక్ష చేసేది టీవీ ఉన్న వాళ్ళకి, నాకేమైనా టీవీ ఉందా ఏందని చెప్పేసి అని ఫస్ట్ భయపడ్డా. కానీ ఇంకా ఆ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తే దేవుడి దయ వల్ల అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఊపిరితిత్తుల్లో బాగా నిమ్ము చేరిందమ్మా, ఇప్పుడే లైట్గా టైఫాయిడ్ అట్లా టచ్ చేసింది, ఇంకా రాలేదు, ఇంకా 2 రోజులు అయితే టైఫాయిడ్ కూడా వచ్చేది అన్నారు. రిపోర్ట్లు అన్నీ దేవుని దయ వల్ల అన్నీ నార్మల్గా వచ్చినాయి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మెడిసిన్ ద్వారా తగ్గదమ్మా. అప్పటికి మా వారు ఎన్ని మెడిసిన్ వేశారో ఆయన తెలిసినవన్నీ అన్నీ అయిపోయి వేశారు. కానీ మరి ఎందుకు అది తగ్గకుండా మరి నన్ను ఏదిస్తుందో నాకైతే లేదు. ఇది కేవలం సాతాను పనేలే అనుకున్నాను నేనైతే. ఇంకా ఐవీ క్యాన్లు పెట్టేసేసి ఇంజక్షన్ వేస్తావమ్మా అన్నారు. రోజుకి ఉదయం సాయంత్రం కలిపి 7 ఇంజక్షన్లు, అట్లా 3 రోజులు అనమాట. ఇంకా నాకు చేస్తా ఉన్నారు. ఆంటీకి ఫోన్ చేశా, చేస్తే ఏం కాదులేమ్మా, మరి జాన్వేశ్వరిని ఏం చేస్తారు, మరి జాన్వేశ్వరి చూపించాలి కదమ్మా అంటే నీకు ఇట్లా ఉందా ఆంటీ అని నేను చెప్పేసి అన్న. అంటే సరేలేమ్మా మరి ప్రార్థన చేసుకుని చేస్తాము, దేవుడు తగ్గిస్తాడులే, ఏం కాదులే అన్నారు. పోయిన ఆదివారం 1వ తారీఖు బల్లారాధన, ప్రభా నా స్థితి ఏంటయ్యా, మరి ఈ రోజన్నా కెనాల్ తీస్తే నేను వెళ్ళాలి అనుకున్నా. ఆయన అయితే ఉదయం కాదమ్మా సాయంత్రానికి కోర్స్ అయిపోయింది, సాయంత్రం తీస్తాను అని అన్నాడు. ఆ 3 రోజులు నాకైతే అసలు ఎంత వేదన కలిగిందంటే అంత వేదన కలిగింది. ఇంట్లో చూస్తే పిల్లలు చిన్నోళ్ళు, ఏంది ప్రభా ఈ పరిస్థితి, కనీసం వాళ్ళకి ఆహారం సిద్ధపరచడానికి కూడా నాకు చేతికి క్యాన్ ఉంది ఎలా అనుకుని ఎంతో వేదన పడ్డా. కానీ దేవుని ప్రేమను బట్టి క్రియలేని విశ్వాసం మృతం అన్నట్టు దేవుని ప్రేమతో మరి నాకు ఒంగోలు ఒక ఆంటీ ఉంది. ఆమె వచ్చి అమ్మ నువ్వేం చేసుకోమాక, నేను అన్నీ చేసి పెడతానమ్మా అని చెప్పేసి అని శనివారం ఆమె వచ్చి చేసింది. ఆదివారము మా ఆంటీ వాళ్ళు వచ్చారు, మా వారు అక్క, మా పెద్ద బాబు అమ్మాయి వచ్చింది. వాళ్ళు వచ్చే ముందే ఆంటీ నాతో ఫోన్లో మాట్లాడుతుంటే మా ఆంటీ ఒకటే అంది, అంటే నేను గొప్పతనంగా చెప్పట్లేదండి, అంకుల్ గురించి ఆంటీ గురించి మా బంధుమిత్రులు చాలా మందికి తెలుసు.
వాళ్ళు ఒకటే అన్నారు, దేవుడిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు మీకు, అదే నువ్వు చీరాల్లో ఉండి ఇంత బాధపడేదాన్ని కాదు, వాళ్ళందరినీ ఆదుకునేవాళ్ళు, ఇక్కడ నువ్వు ఒంటరిగా ఉన్నావు కాబట్టి బాధపడుతున్నావు అని చెప్పి అన్నప్పుడు నాకు ఎంతో సంతోషం వేసింది. నిజముగా వాళ్ళు దేవుడిచ్చిన తల్లిదండ్రులు కాబట్టి ప్రతిరోజు అమ్మా ఎలా ఉంది, ఇలా ఉండు, ఇలా ఉండని జాగ్రత్తలు ఒక తల్లి బిడ్డకు చెప్పినట్టు నాకు ఆంటీ చెప్తున్నప్పుడైతే అసలు ఎంత వేదన వేస్తుందో. అసలు అంకుల్ ఫోన్ చేసి ఎలా ఉందమ్మా అన్నప్పుడు నాకు దుఃఖం వచ్చిందనమాట. ఒక తండ్రి బిడ్డను ఓదార్చినట్లు వాళ్ళు నన్ను ఓదారుస్తూ ఉన్నారు. మరి పాస్టర్ గారు కూడా ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నాడు. మరి మీ అందరి ప్రార్థన వల్ల దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ఈ దినాన్ని మీ సన్నిధిలో నిలబెట్టాడు. అదే కాక మరి మా అమ్మగారి విషయంలో అదే ఆ మట్టి ఖర్చు డబ్బులు అని చెప్పేసి అని వాటి విషయంలో నేను పోయినసారి కూడా చెప్పాను, అవి వేస్తాం వేస్తాం అంటున్నారు. 5 నెలలు అయిపోయినా కూడా ఇంకా ఇలా ఏందో చాలా ఫార్మాలిటీస్ ఉన్నాయంట, మాకైతే వాస్తవంగా తెలియదు. మరి దేవుడు అంకులు నిలబెట్టి ఎంతో శ్రమ, మరి బయట వాళ్ళు ఎవరైనా చేయరు, కానీ కేవలం అది దేవుని ప్రేమను బట్టి దేవుడు ఇచ్చిన బాధ్యత అనుకొని మరి తల్లిదండ్రులు లేని బిడ్డల పక్షాన దేవుడు యాజ్యమాడతారన్నట్టు తల్లిదండ్రులు లేని నా పక్షాన మరి దేవుడు అంకుల్ని నిలబెట్టి యాజ్యమాడించి ఆ పనంతటిని పూర్తి చేశాడు. నిన్నటి దినాన మరి మా వారు వెళ్ళినప్పుడు, అయ్యా మీ సార్ వచ్చి అన్నీ చేసి వెళ్ళాడు అయ్యా, మరి మీ సారు నిజంగా దేవుడు ఇచ్చిన సారే మీకు అని చెప్పేసి మా వారితో ఆయన అన్నాడంట ఆఫీసర్. మరి ఈ పనులన్నీ చేయడానికి నాకైతే చేత కాదు, మా వారికి తెలియదు, ఇంక నాకెవరూ లేరు. ఏంటి ప్రభు నువ్వే కార్యం చేయి అని దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తానున్నాను. ఆ పనిని కూడా దేవుడు అంకుల్ ద్వారా ముగించాడు. మీరందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం దేవుడు ఎంతగానో మమ్మల్ని కాపాడినట్టు. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో మా వారు మా పాప ఇద్దరు మరణానికి సమీపముగా చివరి వరకు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చారు. కానీ అలాంటి స్థితి ఈ సంవత్సరం రాకూడదు ప్రభా అని ముందు నుంచి ప్రార్థన చేస్తానే ఉన్నాను. సంవత్సరం ఆఖరు నవంబర్ వస్తుందంటే చాలు ఏదో ఒక బలహీనత, వాటన్నిటి నుంచి కూడా దేవుడే తప్పించి మాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇక ఏ బలహీనత మా కుటుంబం కొరకు, మా కుటుంబంలో రాకూడదని మా కుటుంబం కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
దేవునికి మహిమ కలుగు.